పాకిస్తాన్ కోసం స్పెషల్గా పవన్ కళ్యాణ్ గారు పిఎం అయితే ఇంకా బెస్ట్.
ఆ.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే వన్ సైడ్ డిసిషన్లు ఏమని తీసుకోవాలంటే మా హిందువుల జోలికి రాకండి అని ఆల్రెడీ చెప్పిండు కదా పవన్ కళ్యాణ్ గారు. ఆ, అలాంటి మూమెంట్లో ఇలాంటి టైంలో కనుక ఆయనకి ఇస్తే పాకిస్తాన్ వుడ్ మనాష్
మొత్తం మ్యాప్లో లేకుండా చేస్తారా?
ఇక ఏదైనా కావచ్చు.
ఆ.
ఆ,
సో ఇప్పుడు ఆ ఒక్కరోజు చూసిన తర్వాత మళ్ళీ ఫ్యూచర్ వరకు కూడా ఆయన కోరుకుంటారు పిఎంగా?
ఇది షార్ట్ ఫిల్మ్ అన్నీ నాకు ఇప్పుడు లెంత్ వీడియో ఒకటి తీసుకున్నా, షార్ట్ వీడియో దింగుదామా.
కాకపోతే సినిమాల్లో ఉన్నట్టు అంత ఈజీగా బాంబులు పెట్టి లేపేయడం అట్లా ఉండదు. సినిమాలు సినిమాలు కాబట్టి సినిమాలాగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ పిఎం అయ్యేంత వరకు ఇలాంటి ఊప్స్ అన్నీ ఉంటాయి. అక్కడికి పోయిన తర్వాత ఆయన కూడా ఏం చేయాలో అర్థం కాక సజెషన్స్ తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఈ గవర్నమెంట్లో ఉండే అధికారుల నిర్ణయాలు అలాంటివి ఉంటాయి కాబట్టి బాగుంటుంది. ఒక్కరోజు పిఎం కాదు, పర్మనెంట్ పిఎం అయినా కూడా ఎవరో అందరం ఆశించే వాళ్ళమే, బాగుంటుంది.
అంటే మోడీ గారి పక్కన అంతమంది నాయకులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ పక్కన పెట్టి ఈయన ప్రతిసారి ఈయన లేపుతున్నారు పవన్ కళ్యాణ్ గారు అంటే నెక్స్ట్ టైం ఈయనకి వచ్చే ఛాన్స్ ఉందంటారా
ఉంది ఇన్ ఫ్యూచర్లో. అంటే ఇప్పటికిప్పుడు కాకపోవచ్చు, ఇప్పటికి ఇప్పటికిప్పుడు కాకపోయినా సెంట్రల్లో ఆయన చాయిస్ చాలా వరకు ఉన్నాయి.
సెంట్రల్ లెవెల్లో?
జనసేన అవసరమైతే బి భారతీయ జనతా పార్టీలో విలీనం చేశాడు అనుకోండి, నెక్స్ట్ టర్మో ఆ నెక్స్ట్ టర్మో ఇప్పుడు ప్రధానమంత్రి తర్వాత ఇంకో పదేళ్ళ తర్వాత బీజేపీలో ప్రధానమంత్రి క్యాండిడేట్ ఎవరు కావాలనేది కూడా రెండు మూడు ఆప్షన్ల కింద తీసుకుంటా అటు పోతే మధ్యప్రదేశ్ ఉంది యోగి ఆదిత్యనాథ్, అలా వాళ్ళ తర్వాత ఇక్కడ సౌత్ ఇండియా నుంచి కావాలనుకుంటే మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి అలా కూడా తీసుకునే ఆలోచనలు ఉండొచ్చు.
యోగి ఆదిత్యనాథ్.
నాకు తెలిసినంత వరకు అయితే పవన్ కళ్యాణ్ లోకల్ పొలిటికల్ లీడర్ అయితే అనుకోలేదు ఎప్పుడు కూడా. ప్రస్తుతం పరిస్థితుల తర్వాతకి ఒకసారి అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతకి పవన్ కళ్యాణ్కు మోడీ గారికి ఉన్న అనుబంధాన్ని చూస్తే లోకల్ పొలిటికల్ లీడర్ అయితే ఎవరైతే అనుకోలేదు, కొంచెం రాజకీయ జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా. సో మీరు అన్నంత విధంగా పవన్ కళ్యాణ్ గారు కనుక పీఎం అయ్యే అవకాశాలు రావాలంటే ప్రస్తుతం మనం తెలుగు వాళ్ళము, ఆయనకి ఏ విధంగా సపోర్ట్ చేయాలనేది చాలా అర్థం చేసుకోవాలి మనం. సో దాన్ని బట్టి భవిష్యత్తులో ఒకవేళ అవకాశాలు ఉంటే వస్తే చాలా మంచిది. పర్సనల్ లైఫ్ గురించి కాకుండా ఆయనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులలో ఎట్లాంటి ఆర్థిక సహాయాలు చేస్తున్నాడు అనేది ఇప్పుడనే కాదు, గత పది సంవత్సరాల్లో సినీ రాజకీయంలో వచ్చిన తర్వాత కూడా వెనక ముందు ఆలోచించుకోకుండా ప్రజాసేవ చేస్తున్నటువంటి ప్రస్తుతం రాజకీయ నాయకులలో ఒక్కరిద్దరు ఉంటారు కావచ్చు, వాళ్ళల్లో మన తెలుగుడు ఒకడు ఉన్నాడు కాబట్టి చాలా గర్వంగా ఫీల్ కావాలి.
గ్లేర్ వస్తుంది. తెలంగాణ నువ్వు?
కోరిక ఉంది, అవ్వాలని నువ్వు అనుకోవచ్చు, కాకుండా దానికి చాలామంది సార్ చాలా విధాలుగా చేయాలి.
మీరు
పాలిటిక్స్ చాలా డైనమిక్స్గా ఉంటాయి కాబట్టి సెంట్రల్లో అంత పెద్ద ఆశ కోరుకోవడం అనేది ఇంత తొందరగా భావ్యం కాదేమో అనిపిస్తున్నా.
ఆంధ్ర తెలంగాణ? ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ.
కాకుండా మోడీ గారి డైరెక్షన్లో ముందుకెళ్ళుకుంటూ ప్రస్తుతం ఉన్న తెలుగు రాష్ట్రాలని ముందుకు తీసుకెళ్ళిపోతే ఆ తర్వాత అవకాశం వస్తే రావచ్చు.
ఆంధ్ర అన్న.
మన తెలుగుడు కూడా ప్రధానమంత్రి అవ్వడం కాకుండా ఒకరు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకరు రావాలనుకుంటే అట్లాంటి టర్మ్ ఉంటే పవన్ కళ్యాణ్ గారి అవకాశం వస్తే మంచి జరుగుతుందని నేను అన్ని విధాలుగా అనుకుంటున్నాను.